లేచి పొలము దానిస్తాడు. పగలుకు తేడా తెలియక మట్టిలో నారు.
తన కాస్త పొలమే ఓ యుద్ధ భూమిగా, పండించడమే పోరాటముగా, కడుపు నింపుటనే తన గెలుపవదా? రైతుకు మీరిచ్చే విలువేంది? కల్తీ విత్తనాలమ్మి మీరు పంటను ఖరాబు చేస్తూ పండించిన ధాన్యం ఆ భగవంతుని గుడిలో ప్రసాదం. పంచభక్ష పరమాన్నములని కళ్ళ కత్తుకొని తింటారేమి? స్విగ్గీ, జొమాటో, డొమినోస్ అంటూ ఆన్లైన్ ఆర్డర్.
బ్యాక్గ్రౌండ్ అన్న, కొంచెం వెనకాలకి వెళ్దాం. దూరం ఉండండి సార్, ప్లీజ్. కొంచెం దూరం ఉండండి sir, please sir. Sir sir.
చేసుకోవాలి, మిగతా విషయాలు పెద్దలు చెప్తారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ సందర్భంలో ఒక విషయం నేను వ్యవసాయ శాఖ అధికారులకు తెలియజేస్తాను. మన యొక్క నియోజకవర్గంలో చాలా మంది రైతులకు రైతు భరోసా పంపించలేకపోయాం. ఎమ్మెల్యే గారికి మాట రాకుండా తప్పకుండా అదేమైనా పొరపాటు జరిగితే సరిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పరికరాలను మనం అందరం కూడా తీసుకోవాలి. సబ్సిడీ ఇచ్చిన మనకు సరిపోవు, ప్రతి ఒక్కరు ట్రాక్టర్ వాడుతూ ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి అనుబంధంగా ఉన్నటువంటి డైరీ కానీ దానికి సంబంధించి
ఈ యాంత్రీకరణ పథకం రైతుల అవసరాలు ఏముందో అది ఇవ్వడానికి పెట్టినటువంటి పథకం ఈ పథకం. ఈ పథకంలో భాగంగా ఈరోజు మన ఇబ్రహీంపట్నంలో రైతులకు అందిస్తున్నటువంటి సబ్సిడీ ఈ యొక్క యాంత్రీకరణను మనం ఈరోజు రైతాంగానికి ఇస్తున్నాం. ఆ కార్యక్రమానికి ఇక్కడ ఉండేటువంటి అగ్రికల్చర్ అధికారులందరికీ, ఈ market committee chairman Gurunath Reddy గారికి, మరొక market committee chairman Madhusudan Reddy గారికి, వేదిక మీద ఉన్న సింగిల్ విండో చైర్మన్లకు, డైరెక్టర్లకు, మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ రాష్ట్రానికే కాదు దేశానికి కూడా రైతు వెన్నుముక. రైతు లేకుంటే మనం ఎన్ని కోట్లున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎంత బంగారం ఉన్నా మనం తినడానికి ఇచ్చేటువంటి నిజమైనటువంటి ప్రాణదాత ఎవరు అంటే రైతులు అనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. రైతాంగం లేకపోతే, గ్రామాలలో రైతులను మనము పట్టించుకోకపోతే మన ప్రాంతంలో ఉండే మన ప్రాంతవాసులకు కూడా తినడానికి దొరకదు ఏది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకే రైతులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. రైతాంగాన్ని ప్రోత్సహించకపోతే ఈ దేశం కానీ రాష్ట్రం కానీ ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అందుకే మన ప్రభుత్వం రాకముందు మేము చెప్పినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పినాం. రైతులకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పినాం. ఈ పథకాలతో పాటుగా గ్రామీణ ప్రాంతాల్లో మేము ఆరు పథకాలు ఇస్తామన్నాం. ఆరులో ఇంకొకటో రెండో ఇవ్వలేదు. ఆ రోజు రైతులే కావచ్చు, గ్రామాలలో ఉండే పేదరికంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఇంటింటికి రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా ఇస్తామన్నాం. అదేవిధంగా ఆ రోజు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామన్నాం.